మంచిర్యాల ఏ సీ సీ సమీపంలో గల డీమార్ట్ ప్రక్కన గల ఇంట్లో చోరీకి పాల్పడ్డ ఏసీసీ ప్రాంతంలో నివాసం ఉంటున్న జాదవ్ నర్సింగ్ను అరెస్టు చేసి రిమాండ్కు తరలించిన పోలీసులు. ఇంటి యజమాని అబ్దుల్ రహీం తన కుటుంబ సభ్యులతో కలిసి ఇంటికి తాళం వేసి హైదరాబాద్ వెళ్ళగా నిందితుడు నర్సింగ్ ఇంటికి అమర్చిన సీసీ కెమెరాను ధ్వంసం చేసి తలుపులు తాళం పగలగొట్టి బీరువాలోని ఐదు తులాల బంగారం నగలు, వంటింట్లోని గ్యాస్ స్టవ్, సిలిండర్లను దొంగిలించాడని ఫిర్యాదు చేయగా స్థానిక ఇన్స్పెక్టర్, సబ్ ఇన్స్పెక్టర్లు నిందితుడిని గుర్తించి నిందితుడి వద్ద నుండి ఐదు తులాల బంగారం నగలను, గ్యాస్ సిలిండర్ను స్వాధీనం చేసుకుని నర్సింగ్ను రిమాండ్కు తరలించినట్లు ఏసీపీ ప్రకాష్ తెలిపారు. ఈ సందర్భంగా ఏసీపీ ప్రకాష్ మాట్లాడుతూ ఇల్లు తాళం వేసి ప్రయాణాలకు వెళ్లేవారు పోలీసులకు ముందస్తు సమాచారమిస్తే ఆ ప్రాంతంలో గస్తీ పెంచి దొంగతనాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటామని తెలిపారు. అలాగే స్వల్ప వ్యవధిలో దొంగను దొరకబట్టిన ఇన్స్పెక్టర్ బన్సీలాల్, ఎస్ఐ సనత్, సిబ్బంది బాబాజీ, సత్యనారాయణ, రాజు పటేల్లను ఏసీపీ ప్రత్యేక అభినందనలు తెలిపారు.
ఏసీసీ అంటే మనకి డిమార్ట్ దగ్గర ఉన్న కంప్లైనెంట్ అబ్దుల్ రహీం, అతను ట్రావెల్స్ బిజినెస్ చేస్తూ ఉంటాడు. వాళ్ళ పిల్లలతో సహా పది రోజుల క్రితము హైదరాబాద్ వెళ్తాడు తాళం వేసేసి. ఏడో తారీఖు నాడు ఏడు ఏడు రోజు వాళ్ళకు దొంగతనం అయిందని తెలుస్తుంది. వచ్చి చూసుకుంటే దాంట్లో ఒక ఐదు తులాల బంగారము, నెక్లెస్ ప్లస్ చైన్లు, రెండు సెల్ ఫోన్లు, మిగతా వస్తువులు పోయినాయని ఒక దరఖాస్తు ఇస్తే దాని మీద మా సిఐ గారు, టౌన్ సిఐ గారు బన్సీలాల్, వారి ఎస్ఐ గారు, వాళ్ళ టీము ఒక స్పెషల్ టీమ్గా ఏర్పడి ఈరోజు ఒక దొంగని అనుమానాస్పదంలో అరెస్ట్ చేయడం జరుగుతుంది. అతను ఇంట్రాగేషన్లో జాదవ్ నర్సింగ్ అతని పేరు, తండ్రి పేరు రమేష్, ట్వంటీ ఇయర్స్ ఉంటాయి. అతను అరెస్ట్ చేసి అతన్ని ఇంట్రాగేషన్ చేస్తే అతను ఈ దొంగతనం చేసింది ఒప్పుకోవడం జరిగింది. తర్వాత దాంట్లో ఏదైతే ఇంటాక్ట్ ప్రాపర్టీ ఏదైతే దొంగతనం చేసిండో అది అమ్ముకోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మా వాళ్ళు ఇన్ఫర్మేషన్ మీద పట్టుకోవడం జరిగింది. అది ఇంటాక్ట్ ప్రకారం ప్రాపర్టీ రికవర్ అయింది. అతను ఎవరు లేని ఇల్లు చూసి వెనుక నుంచి గోడ ఎక్కి ఆ ఇల్లుకు గడ్డపారతోటి చిన్న కన్నం కొట్టి దాంట్లోకి పోయి ఈ దొంగతనం చేసిన అని చెప్పడం జరిగింది. సో అతన్ని ఈరోజు అరెస్ట్ చేసి గౌరవనీయ కోర్టులో మేము ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. Thank you.